Welcome to Kushala media. వర్షాకాలంలో ఓ మంచి శుభవార్త. శ్రీశైలం ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ప్రాజెక్టు మొత్తం నీటి మట్టం 885 అడుగులు కాగా ఆదివారం సాయంత్రం విడుదల చేసిన లెక్కల ప్రకారం 873 అడుగులకు చేరింది. పూర్తి స్థాయిలో నిండడానికి మరో 12 అడుగుల దూరంలో మాత్రమే ఉంది. తుంగభద్ర, జూరాల ప్రాజెక్ట్, సుంకేసుల నుంచి 4,41,000 క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుండడంతో త్వర త్వరగా ప్రాజెక్టు నిండుతోంది. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టులో 156 టీఎంసీల నీటి నిల్వలు ఉన్నాయి. 3 రోజులుగా కుడి, ఎడమగట్టు కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ 50,000 క్యూసెక్ల చొప్పున నీటిని నాగార్జున సాగర్కు వదులుతున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాల వల్ల ఇదే స్థాయిలో ఇన్ఫ్లో కొనసాగితే డ్యాం పూర్తి స్థాయిలో నిండడానికి 1 లేదా 2 రోజుల సమయం కూడా పట్టదు. దీన్ని దృష్టిలో ఉంచుకుని శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు నీటిని దిగువకు వదిలేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రాజెక్టు ఇంజనీరింగ్ అధికారులు ఆదివారం సాయంత్రం పర్యటించి ఈ నెల 30వ తేదీన నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. ఇందుకోసం రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామనాయుడు ప్రత్యేకంగా పూజా కార్యక్రమం నిర్వహించి గేట్లు ఎత్తనున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. జలవనరుల శాఖ మంత్రి ఒకరోజు ముందుగానే అంటే సోమవారమే శ్రీశైలం చేరుకుని గేట్లు ఎత్తివేత అంశాన్ని పరిశీలించనున్నట్లు తెలుస్తోంది.
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love.
దాదాపు 2 ఏళ్లుగా వర్షాలు కురవకపోవడంతో ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండకపోవడం వల్ల నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేయలేదు. ప్రాజెక్టుకు అధిక మొత్తంలో నీళ్లు వచ్చి చేరుతుండడం, గేట్లు ఎత్తివేసే క్రమంలో పోలీసు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. నదీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న లోతట్టు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. నీటి మట్టం పెరిగితే తీసుకోవాల్సిన చర్యలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. జలాశయం నిండితే పర్యాటకులకు ఇక పండగే పండగ. రాష్ట్ర నలుమూలల నుంచి గేట్లు ఎత్తివేత కార్యక్రమాన్ని తిలకించేందుకు వేల సంఖ్యలో పర్యాటకులు వచ్చే అవకాశం ఉంది. శ్రీశైలం ప్రాజెక్టులో నీటి నిల్వలు పెరగడంతో మరోపక్క పోతిరెడ్డిపాడు నుంచి నీటిని విడుదల చేశారు. దీంతో తమ పంట పొలాలకు సాగునీరు అందుతుందని రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణ ప్రేమికులు be ready to go Srisailam project tour. Please subscribe Kushala media and share, like.